Hi friends, first time Hyderabad city పోలీసులు బెల్జియం మలినయిస్ జాతికి చెందిన జాగిలాల్ని కొనుగోలు చేశారట. అసలు వీటి ప్రత్యేకత ఏంటంటే, ఇంతకు ముందు పాకిస్తాన్ అబోటాబాద్లో దాక్కున్న ఆల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ లాంటి వారి ఆచూకీ కనుగొన్న, అంటే అమెరికన్ ఆ, నేవీ సీల్స్ వారు ఉపయోగించిన జాగిలాల జాతికి చెందిన అనమాట ఇవి. వీటిని హైదరాబాద్ నగర సిటీ పోలీసులు కొనుగోలు చేశారట. మొత్తం పన్నెండు జాగిలాలను కొనుగోలు చేస్తే అందులో ఆరు బెల్జియం మలినయిస్ జాతికి చెందిన జాగిలాలే ఉన్నాయట. రీసెంట్గా వీటిని కొనుగోలు చేయడం రీజన్ ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఆపరేషన్ కగార్ ఇట్లాంటి మావోయిస్టులకు వ్యతిరేకంగా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా మన పోలీస్ వ్యవస్థ ఇప్పటి వరకు లాబ్రడార్, జర్మన్ షెపర్డ్ లాంటి జాతి యొక్క జాగిలాల సేవల్ని వినియోగించుకుంది. బట్ ఇప్పుడు బెల్జియం మలినయిస్ జాతికి చెందిన జాగిలాలను ఎందుకు కొనుగోలు చేసిందంటే, వాటి యొక్క సంగ్రహణ శక్తి ఎక్కువగా ఉండడం, అవి ఒక ట్వెల్వ్ ఇయర్స్ జీవించి ఉండడం, అండ్ ఇరవై నుంచి ఇరవై ఆరు అంగుళాల వరకు ఎత్తు పెరగడం. వీటన్నిటిని పక్కకు పెడితే వాటికి విసుగు విరామం లేకుండా ఏకధాటిగా పనిచేయడం వీటి ముఖ్య లక్షణం. అండ్ వీటి కోసం మన సిటీ కమిషనరేట్ చెప్పింది ఏంటంటే, గోషామహల్లో ఇప్పటి వరకు పదకొండు పాయింట్ ఐదు ఎకరాలు ఉస్మానియా ఆసుపత్రికి ఇవ్వగా, మిగతా వాటి కోసం అంటే అశ్వక దళం అండ్ జాగిలాల కోసం వీటి కోసం కన్నెల్స్ కూడా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇది మంచి గుడ్ న్యూస్ కూడా. అండ్ మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం మాట్లాడుకుందాం.